నడిరేయి ఏ జామునో స్వామి నిన్ను చేర దిగి వచ్చునో, తిరుమల శిఖరాలు దిగి వచ్చునో. నడిరేయి ఏ జామునో స్వామి నిన్ను చేర దిగి వచ్చునో, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. నడిరేయి ఏ జామునో స్వామి నిన్ను చేర దిగి వచ్చునో, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. ఏడేడు శిఖరాలు నే నడువలేను, ఏ పాటి కానుకలందించలేను, ఎంకన్న పాదాలు దర్శించలేను, నేను వివరించిన బాధ వినిపించలేను. అమ్మా మముగన్న మాయమ్మ అలివేలు మంగ, మముగన్న మాయమ్మ అలివేలు మంగ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మా. నడిరేయి ఏ జామునో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మొరలేవి వినిపించుకోడా. కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మొరలేవి వినిపించుకోడా. కన్నీటి బ్రతుకుల కనలేని నాడు స్వామి కరుణామయుండలేడా, బిరుదేలనమ్మా. అడగవే మా తల్లి అనురాగవల్లి, అడగవే మాయమ్మ అలివేలు మంగ. నడిరేయి ఏ జామునో స్వామి నిన్ను చేరదిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, పతిదేవు ఒడిలోన మురిసేటి వేళ, స్వామి చిరునవ్వు వెన్నెలలు కురిసేటి వేళ, విభునికి మా మాట వినిపించవమ్మా, ప్రభువుకు మా మనవి వినిపించవమ్మ. నడిరేయి జామునో స్వామి నిన్ను చేరదిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును.